ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి ఇది దక్షిణ ఆగ్నేయం. ఈ విధంగా మనకి దక్షిణ ఆగ్నేయం అనేది పూర్తిగా మెయిన్ డోర్ ఇక్కడ మనం తీసుకునేటప్పుడు ఈ భాగం కూడా మనకి ఆగ్నేయం కాబట్టి బాత్రూము, టాయిలెట్, వాటర్ సంబంధించి ఇక్కడ మనం రిమూవ్ చేయటం జరుగుతుంది. రెండోది ఇదే మనకి మెయిన్ ద్వారం. ఈ మెయిన్ ద్వారంకి మనకి ఇక్కడ ఒక కిటికీ తీసుకొని ఇప్పుడు పక్కన ఉన్న పోర్షన్ కూడా ఒక కిటికీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ హాల్గా ఉంటుంది మనకి. మనకి ఏంటంటే ఆగ్నేయం గది తీసుకోవచ్చు మనం. ఇది హాల్గా తీసుకునేటప్పుడు ఇక్కడ కిచెన్ రూమ్ అనేది వాయువులోకి షిఫ్ట్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ మనం ఒక ద్వారం అనేది తీసుకుంటాం అండి. పక్కన రూమ్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇంటి నుంచి ఆ ఇంట్లోకి ఇక్కడ ఒక ద్వారం తీసుకోవడం జరుగుద్ది. ఇక్కడ వద్దు అనుకుంటే మనకి ఇక్కడ మనకి రెండో ద్వారం అనేది ఇది మధ్య స్థానం వస్తుంది మనకి. ఈ స్థానంలో మనం ఒక డోర్ అనేది.